రాశిని బట్టి ఒక వ్యక్తి తనకు నచ్చినటువంటి ఎదుట జరుగుతూ ఉంటే వారి యొక్క స్పందన ఏ విధంగా ఉంటుందో చూద్దాం. మనల్ని అవమానించినప్పుడు లేదా తక్కువ చేసి మాట్లాడినప్పుడు లేదా మన ముందు మనల్ని తక్కువ చేసి ఎదుటివారు వారు గొప్పగా చెప్పుకుంటూ ఉన్నప్పుడు, ఇంకా మనం చేయకూడదు అన్న పనులను చేస్తూ ఉన్నప్పుడు రాశిని బట్టి ఒక వ్యక్తి యొక్క ప్రవర్తన ఏ విధంగా ఉంటుందో ఈ వీడియోలో చూద్దాం. సాధారణంగా మనం జన్మించినప్పుడు మన జన్మ మన జన్మ నక్షత్రం ఇంకా జన్మ రాశి అనేది నిర్ధారించబడుతుంది. రాశిని బట్టి ఒక వ్యక్తి యొక్క ప్రవర్తన అనేది వేరుగా ఉంటుంది. ముఖ్యంగా సమయాన్ని, సందర్భాన్ని బట్టి ఇంకా మాట తీరు అనేది రాశి ఒక్కో రాశి వారికి ఒక్కో విధంగా ఉంటుంది. అందరూ ఒకే విధంగా ఒకే సందర్భంలో స్పందించరు. ఒక సందర్భాన్ని ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా స్వీకరిస్తారు. ఒక విషయాన్ని ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా అర్థం చేసుకుంటారు. వారికి అర్థమైన దాన్ని బట్టి వారి యొక్క ప్రవర్తన ఇంకా వారి యొక్క ప్రతిస్పందన అనేది ఉంటుంది. అయితే రాశిని బట్టి ఒక వ్యక్తి తనకు అవమానం జరిగినప్పుడు, ఎవరైనా దూషించినప్పుడు లేదా తాను చేసిన దాన్ని ఎవరైనా ఖండించినప్పుడు ఆ వ్యక్తి యొక్క ప్రవర్తన ఏ విధంగా ఉంటుందో చూద్దాం. ముఖ్యంగా మనము మన స్నేహితులతో కానీ శత్రువులపైన కానీ మనకు నచ్చంది జరిగినప్పుడు, మనల్ని అవమానించినప్పుడు మన యొక్క ప్రతిస్పందన ఏ విధంగా ఉంటుందో ఈ వీడియోలో చూద్దాం. dhanussu rasi. dhanussu rasi వారు ఎదుటివారు వీరిని అవమానించడం కోసం ప్రయత్నం చేస్తే వారిని కట్టడి చేస్తారు, వారితో వాదనలు చేస్తారు. అలాగే అపార్థం చేసుకోవడానికి గల కారణాలు ఏంటో ఎదుటివారితో చర్చించుతారు. అలాగే వీరిని ఏ విషయంలో తక్కువ చేసి చూస్తున్నారు, అలా చేయడానికి కారణం ఏంటి, ఇలాంటి ఎన్నో విషయాలను ఎదుటివారికి దగ్గర నుంచి తెలుసుకోవడానికి ప్రయత్నిస్తారు. అయితే ఎదుటి వారితో మాట్లాడుతున్నప్పుడు వీరికి కష్టతరం అనిపించినా కానీ అది వీరి గురించే కాబట్టి వీరు వారితో మాట్లాడుతారు. ఎదుటి వారితో సానుకూలమైనటువంటి మాటలు వచ్చే వరకు ప్రయత్నం చేస్తారు. ముఖ్యంగా వారిలో తెలియకుండా ఉన్నటువంటి విషయాలు లేదా వారు వీరిని దూషించడానికి, అవమానించడానికి గల కారణంలో నిజానిజాలు ఇలా ప్రతిదీ కూడా ఎదుటివారికి అర్థమయ్యే విధంగా చేస్తారు తప్ప ఎదుటివారు నన్ను తక్కువ చేసి మాట్లాడుతున్నారు కదా అని వీరు కూడా ఎదుటివారిని తక్కువ చేసి మాట్లాడడం లేదా వాగ్వివాదాలకి దిగడం చేయరు. అనవసరమైనటువంటి వాదనలను అస్సలు చేయరు. ముఖ్యంగా ఒక్కసారి ఎదుటివారితో మాట్లాడే ప్రయత్నం చేస్తే వారు నన్ను అవమానించడానికి కారణం ఇంకా అందులో నిజా నిజాలు ఏంటో వారికే తెలుస్తాయి అని ఒక అవకాశం ఇవ్వడం కోసం వారితో మాట్లాడే ప్రయత్నం చేస్తారు తప్ప త్వరగా కోపం తెచ్చుకోవడం లేదా అక్కడి నుంచి వెళ్ళిపోవడం లేదా ఆ సందర్భాన్ని దాటివేయడం ఇలాంటిది అస్సలు చేయరు. ముఖ్యంగా ఖచ్చితత్వంగా ఉండే dhanussu rasi వారు వారిని తక్కువ చేసే విషయంలో కూడా చాలా ఖచ్చితత్వంగా ఉంటారు. అందులో నిజా నిజాలు ఎదుటి వారికి అర్థమయ్యే విధంగా చెప్తారు.
ప్రతి నెల మరియు ప్రతి వారం మీ rasi phalalu, మీరు చేయాల్సిన పరిహారాలు తెలుసుకోవడం కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.